మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ఎంతో మంది అభ్యర్థులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్న తెలంగాణ సంక్షేమ గురుకులాల్లో TGT TGT ఉద్యోగ పరీక్షల ఫలితాలు వెలువడ్డాయి. ఆదివారం సాయంత్రం ఈ ఫలితాలను గురుకుల విద్యాసంస్థల నియామక బోర్డు అధికారిక వెబ్సైట్లో ఉంచింది. గురుకులాల్లో నాలుగు వేల ఇరవై పోస్టులు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ TGT పోస్టులకు గతేడాది ఆగస్టులో రాతపరీక్ష నిర్వహించిన విషయానికి తెలిసిందే. ఈ పరీక్షల్లో మెరిట్ సాధించిన అభ్యర్థులను ఒకటి నుండి రెండు నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపిక చేసింది. ఈ మేరకు ప్రొవిజినల్ సెలెక్షన్ జాబితా Provisional Selection List లను విడుదల చేసింది. ప్రొవిజినల్ జాబితాలో ఉన్న హాల్ టికెట్ నంబర్ కలిగిన అభ్యర్థులకు ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో Hyderabad Hyderabad లో ఈ కింది తేదీల్లో ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరు కావాలని సూచించింది. సబ్జెక్టుల వారీగా ఎంపికైన జాబితాల కోసం వెబ్సైట్ను సందర్శించాలని సూచించింది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.